హాయ్ హలో అండి, ఈరోజైతే మురుకులు అయితే చేస్తున్నాను. చూసారు కదా, చాలా క్రిస్పీగా అయితే ఉంటాయి. చక్కగా మనకి ఆయిల్ కూడా అస్సలు పీలవదండి. ఆయిల్ కూడా చాలా అంటే చాలా లైట్గా అయితే పీలుస్తాయి. ఇప్పుడైతే మనం మినప్పప్పుతో అయితే చేస్తున్నాను నేను ఈ మురుకులు అనేవి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ గ్లాస్ అయితే తీసుకున్నాను. ఈ గ్లాస్ వచ్చి మనకి రెండు వందల యాభై గ్రాములు అయితే ఉండేది. అంటే కాల్ కేజీ లేకపోతే పావు కేజీ, పావు కేజీ అన్నా కాల్ కేజీ అన్నా ఒకటేనండి. ఇప్పుడైతే స్టవ్ మీద బాండీ పెట్టేసుకొని ఈ మినపప్పు వచ్చి మనం ఫ్రై చేసుకోవాలి. బాగా మంచి కలర్ అయితే రావాలి ఫ్రెండ్స్. మంచి కలర్ వచ్చిన దాకా చక్కగా సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టేసి ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత చూసారు కదా, కలర్ అయితే చాలా వరకు మారిపోయింది. మంచి కలర్ అయితే రావాలి, అట్లని మాడకూడదు మనకి. ఈ కలర్ వస్తే సరిపోయిద్ది. అసలు ఎక్కడా కూడా మాడకూడదు ఫ్రెండ్స్, మాడకుండా అయితే చూసుకోండి. చూసారు కదా, వీడియోలో దగ్గర చూపిస్తే ఫ్రై అయినట్లు కలర్ కూడా మారింది కదా. ఇప్పుడైతే ఇవైతే పక్కకు పెట్టేసుకుందాము. ఇట్లా ఫ్రై చేసుకున్న తర్వాత పక్కకు పెట్టేసి బియ్యం అయితే తీసుకుంటున్నాను నేను. కేజీ బియ్యం అంటే ఇప్పుడు మనం తీసుకున్న గ్లాస్తోనే నాలుగు గ్లాసులు బియ్యం అయితే వేసుకోవాలి. శుభ్రంగా బియ్యం అయితే కడిగేసి ఆరపెట్టేసుకోండి. ఆరపెట్టేసుకోవటమే, మనకి నాన అవసరం లేదు. బియ్యం నానకుండా శుభ్రంగా కడిగేసి నా కడుక్కొని ఆరపెట్టేసుకుంటే సరిపోయేది. ఇప్పుడైతే నాలుగు గ్లాసులు బియ్యము, ఒక గ్లాసు మినపప్పు, మొత్తం కలిపి ఐదు గ్లాసులు ఫ్రెండ్స్. కేజీ బియ్యానికి వచ్చేసి మనకి టూ ఫిఫ్టీ అంటే పావు కిలో మినపప్పు వేసుకోవాలి. ఇవి మొత్తంగా ఇట్లా కలిపేసి పిండి పట్టించేసుకోవాలి. మెత్తగా పిండి పట్టించేసాను చూడండి. ఇప్పుడైతే దీంట్లో వచ్చేసి మనం వెన్న అయితే బటర్ అయితే వేసుకుందాము. బటర్ అయితే ఒక నేనైతే వంద గ్రాములే వేస్తున్నాను, ఎక్కువ కూడా వేయట్లేదు. వంద గ్రాములు అయితే వేసుకోవాలి మనం. ఇంట్లో ఉంటే ఇంట్లో బట్ వెన్న అయినా వేసుకోండి, ఇంట్లోది ఇంకా చాలా బాగుండిద్ది. ఇప్పుడైతే ఇది కూడా వేసేసిన తర్వాత ఉప్పు ఒక స్పూన్ నిండా వేసుకుందాము. ఉప్పు మాత్రం మీ టేస్ట్కి తగ్గట్టు అయితే చూసుకోండి. నాకైతే ఒకటిన్నర స్పూను అయితే పట్టిందండి ఉప్పు అనేది. కారం అయితే రెండు స్పూన్ల దాకా వేసుకుంటున్నాను నేను. గొడ్డు కారమే వేసుకోవాలండి, గొడ్డు కారం. వాము మాత్రం ఒక ఐదు స్పూన్లు అయితే వేసుకుంటున్నాను. ఒక ఐదు ఆరు స్పూన్లు వేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ కొంచెం పసుపు కూడా వేసుకోండి ఫ్రెండ్స్. పసుపు అనేది నేను తర్వాత వేసాను, మర్చిపోయాను. పసుపు కూడా ఒక అర స్పూన్ అయితే వేసుకోండి. వేసేసిన తర్వాత మొత్తంగా ఇట్లా మొత్తం కలిపేసుకోవాలి. ఇట్లా మనకి వెన్న అంతా దీంట్లో మెల్ట్ అయిపోవాలంటే మొత్తం కలిసిపోవాలి మనకి. అప్పుడు దాకా కలుపుకోండి. చూసారు కదా, వెన్న కూడా అంతా కలిపేసిన తర్వాత అయితే అట్లా మనకి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండి ముద్దలా కలుపుకోవాలి. చలినీళ్ళేనండి, వేడి నీళ్ళు కాదు. చలినీళ్ళు పోసి కలుపుకోండి. ఇట్లా కలిపేసిన తర్వాత మురుకులు గొట్టాన్ని తీసుకొని ఇప్పుడు ఫస్ట్ ఒకటైతే వేసి చూద్దాము. మనకి పిండి తడిపే దాన్ని బట్టే ఉండిద్దండి గట్టిగా రావటం అట్లా అనేది. ఇప్పుడు ఇట్లా కొంచెం గట్టిగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటరు అంటే మనం చెయ్యి తడుపుకుంటూ అయితే కొంచెం లూజుగా చేసుకోవాలి పిండి అనేది. చేసుకొని అయితే వేసుకోవాలి. ఇట్లా ఉంటే కొంచెం ఇది గట్టిగానే ఉంది. ఇంకొంచెం పిండి తడుపుకుంటూ అయితే వేసేటప్పుడు కొంచెం ముద్ద తీసుకొని చక్కగా తడుపుకుంటూ వేసుకోండి. ఇట్లా గంట మీద పెట్టేసి వేసుకోవాలి. మనకి గంట మీద వేసుకోవచ్చు అండ్ ప్లేట్ల మీద కూడా వేసుకోవచ్చు అండి. మన స్టీ స్టీల్ ప్లేట్లు ఉంటాయి కదా, అట్లా కూడా వేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మనకి మంచి స్మెల్ అనేది మాత్రం భలే బాగా అయితే వచ్చింది అసలుకి మినప్పప్పు అంటే. ఇప్పుడైతే ఇట్లా చక్కగా ఒక వాయి అయితే వేసిన తర్వాత చూసారు కదా పిండి ఎట్లయితే కలుపుకోవాలి. అందుకని మనం కొంచెం వాటర్ తడుపుకుంటూ చేయి తడుపుకుంటూ మళ్ళీ పిండిని కొంచెం నీళ్లు పైన చల్లుకుంటూ అయితే వేసుకోండి. అప్పుడైతే మనకి మురుకులు గొట్టంలో నుంచి అయితే చక్కగా సాఫ్ట్గా అయితే వస్తాయి మురుకులు అనేది, లేకపోతే చాలా గట్టిగా ఉంటాయండి. చూసి అయితే వేసుకోండి. రెండో వాయి కూడా వేసిన తర్వాత మూడో వాయికి వచ్చేసి నేను నేను మళ్ళీ మీకు ఒక టిప్ అయితే చెప్తాను చూడండి. ఇట్లా స్టీల్ ప్లేట్లు ఉంటాయి కదా, ఆ స్టీల్ ప్లేట్లు తీసుకొని ఆ స్టీల్ ప్లేట్ల మీద కొంచెం వాటర్ కొంచెం అట్లా చేత్తో అట్లా తడిపేసి ఈ ప్లేట్ల మీద కూడా ఇట్లాగే వేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా సింపుల్గా అయిపోద్ది. చూసారు కదా, మొత్తం వేసిన తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి. టేస్ట్ మాత్రం చాలా బాగుండిద్ది. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మాత్రం ఎంతటితో ఎండ్ చేస్తున్నాను. అందరికీ బాయ్ అండి.